సయ్యదా ఫాతిమతు జహరా రదియల్లాహు తాలా అన్హా ఈమె స్వర్గంలో ఉన్న మహిళలకు రాణి, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కూతురు, దాన గుణానికి మారుపేరు, హజ్రతే అలీ వారి యొక్క భార్య, ఇమామే హసన్ ఇమామే హుసైన్ వారి యొక్క తల్లి. ఓర్పు సహనం తన కుమారులకి నేర్పిన గొప్ప మహా తల్లి ఈమె. సోదరులారా, ఈమె దగ్గర ఏమీ లేకపోయినా వచ్చిన వారికి మాత్రం ఖాళీగా పంపించేది కాదు, స్వర్గం యొక్క రాణి. సోదరులారా, ఈ సంఘటన కూడా అటువంటిది. మదీనా షరీఫ్లో ఒకడు వచ్చాడు. చాలా పేదరికానికి గురయ్యి ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో తన యొక్క బాధను చెప్పుకున్నాడు. నేను చాలా రోజుల నుంచి ఆకలితో ఉన్నాను, నా దగ్గర వస్త్రాలు బట్టలు కూడా లేవు, అందుచేత నేను వేరే ఊరు నుండి మీ యొక్క గొప్పతనం తెలుసుకున్న తర్వాత మీ దగ్గరికి వచ్చాను, మీరు సహాయం చేస్తారని. అతడు ముస్లిం కూడా కాదు. సోదరులారా, ఆ యొక్క సమయంలో సోదరులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిదే నబవీలో మూడు వందల యాభై మంది సహాబా ముందు ఈ విధంగా అన్నారు, ఉన్నారా ఎవరైనా ఈ మనిషికి బట్టలు ఇచ్చేవారు? ఆ సమయంలో చాలామంది ఆదుకున్నారు, తమ యొక్క వస్త్రాలను దానం చేశారు. సోదరులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండో మాట అన్నారు. అదేమిటంటే, ఉన్నారా ఎవరైనా ఈ మనిషికి తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టేవారు? సోదరులారా, ఎవరు కూడా చెయ్యత్తలేదు, ఎవరు కూడా ఏమీ మాట్లాడలేదు. రెండోసారి కూడా అది అన్నారు, ఉన్నారా ఎవరైనా ఈ మనిషి యొక్క ఆకలి బాధని తీర్చేవారు? ఎవ్వరు కూడా మాట్లాడలేదు. సోదరులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మూడోసారి ఈ విధంగా అన్నారు, ఉన్నారా ఎవరైనా ఈ మనిషి యొక్క ఆకలి బాధను తీర్చి స్వర్గంలో వారి యొక్క ఇల్లు కొనేవారు? అనగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వర్గాన్ని అమ్ముతున్నారు. ఆ సమయంలో హజ్రతే సల్మాన్ ఫార్సీ వారు కన్నీళ్లతో లెగిసి చేతులు కట్టుకుని ఈ విధంగా అంటున్నారు, ఓ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు మా ప్రాణాలు అడిగినా మేము త్యాగం చేస్తాము, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము, మీరు ఏం చేయమంటే అది చేస్తాము. కానీ మీరు ఈరోజు మూడు సార్లు అడిగారు కదా, తృప్తిగా భోజనం పెట్టేవారు ఎవరైనా ఉన్నారా అని. సోదరులరా, ఆ సమయంలో ఆయన అంటున్నారు, ఓ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఇక్కడ ఉన్న మూడు వందల యాభై మంది తృప్తిగా భోజనం చేసి మూడు రోజులవుతుంది. అల్లాహు అక్బర్. వీరందరూ ఆకలితోనే ఉన్నారు, వీరందరూ ఫాకా అనగా ఉపవాసాలు చేస్తూనే ఉన్నారు, వీరి ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేదు. సోదరులారా, ఆ యొక్క సమయంలో హజ్రతే సల్మాన్ ఫార్సీ వారు అంటున్నారు, ఓ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఈ రోజు నేను ఈ యొక్క మనిషికి తృప్తిగా భోజనం పెడతాను. మా ఇంట్లో ఏమీ లేదు, అయినా సరే ఈ మనిషికి తృప్తిగా భోజనం పెట్టి నేను సంకల్పం నేను తీసుకుంటున్నాను. ఆ సమయంలో ఆ మనిషి యొక్క చేయి పెట్టుకొని ఆయన ఏం చేశారో తెలుసా? వెంటనే హజ్రతే ఫాతిమతు జహరా రదియల్లాహు తాలా అన్హా వారి యొక్క గుమ్మం ముందు తీసుకువచ్చి నిలబెట్టి అంటున్నారు, ఓ ఫాతిమా గారు. ఆమె బయటికి వచ్చారు, పరదాలో ఉన్నారు. ఆయన అంటున్నారు, అనగా సల్మాన్ ఫార్సీ గారు అంటున్నారు, ఓ ఫాతిమా గారు, ఈ మనిషిని నేను మీ ఇంటి గుమ్మం దగ్గరికి తీసుకువచ్చాను. మీ ఇంటికి వచ్చిన వారు ఎవ్వరు కూడా ఖాళీగా వెళ్ళరనే విషయం నాకు తెలుసు. ఈ మనిషి వేరే ఊరు నుంచి వచ్చాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క గొప్పతనం విని తన యొక్క ఆకలి బాధ తీరుతున్న నమ్మకంతో తను ఈ ఊరికి వచ్చాడు. అందుచేత మా దగ్గర ఏమీ లేదు, కనుకనే మీ దగ్గర సహాయం కోసం వచ్చాము. ఆమె సమాధానం చెబుతుంది, ఓ బాబాయ్ గారు, అనగా ఓ బాబాయ్ అయిన సల్మాన్ ఫార్సీ గారు, నా దగ్గర కూడా తినడానికి ఏమీ లేదు. నా పిల్లలు అయిన ఇమామే హసన్, ఇమామే హుసైన్ వారు మూడు రోజులవుతుంది వారు అన్నం తిని కేవలం నీళ్లతో వారు తమ రోజుల్ని గడుపుతున్నారు. వారు కూడా ఫాకా ఉపవాసాలతో ఉన్నారు. నేను ఏం చేయగలను మీరే తెలియజేయండి. ఆ యొక్క సమయంలో హజరత్ సల్మాన్ ఫార్సీ గారు అంటున్నారు, ఈ రోజు మీ నాన్నగారి యొక్క పరువు యొక్క సమయము, అందుచేత నేను మిమ్మల్ని సహాయం కోసం అడుగుతున్నాను. ఈ మాట విన్న తర్వాత తలపై ఉన్న దుప్పటను తీసి పరదాల నుంచి చేయి బయటికి పెట్టి సయ్యదా ఫాతిమతు జహరా వారు అంటున్నారు, ఈ యొక్క దుప్పటను అమ్మి దీనితో వచ్చిన డబ్బుతో మీరు పిండిని తీసుకురండి. సోదరులారా, ఈ మాటలు విన్న ఆ చున్నీని చూసిన సల్మాన్ ఫార్సీ గారు మాట్లాడబోతున్నారు. ఇంతలోనే ఫాతిమా గారు అంటున్నారు, నా యొక్క చున్నీలో పదిహేడు కుట్లు ఉండవచ్చు, కానీ ఈ చున్నీ ఇచ్చింది ఎవరో తెలుసా? నా యొక్క తండ్రి గారు నా యొక్క వివాహం రోజున నా తలపైన పెట్టిన పవిత్రమైన చున్నీ ఇది. నేను దీనిని ఎప్పుడు కూడా పోగొట్టుకోలేదు. కానీ ఈరోజు నా నాన్నగారి యొక్క పరువు యొక్క సమయం వచ్చినప్పుడు, islam యొక్క పరువు యొక్క సమయం వచ్చినప్పుడు నేను islam ను రక్షిస్తాను, నా తండ్రి గారి యొక్క పరువుని కూడా కాపాడుతాను. కనుకనే ఈ చున్నీని మీరు అమ్మి పిండిని తీసుకురండి. సోదరులారా, ఒకే చున్నీ ఆమె వాడుతుంది, అందులో కూడా పదిహేడు కుట్లు ఉన్నాయి. అల్లాహు అక్బర్. ఒక యోధుడైన షమూన్ యొక్క కొట్టుకు వెళ్ళి ఆయన అంటున్నారు, ఈ చున్నీని నువ్వు తీసుకొని దీనితో వచ్చిన డబ్బుతో నాకు పిండిని ఇవ్వు. సోదరులారా, అతడు చున్నీని చూస్తున్నాడు, అందులో పదిహేడు కుట్లు ఉన్నాయి. అతడు అంటున్నాడు, ఏమిటి ఈ దుప్పట్లో పదిహేడు కుట్లు ఉన్నాయి, దీనిని నువ్వు అమ్మడానికి తీసుకువచ్చావా అని అంటే హజ్రత్ సల్మాన్ ఫార్సీ వారు సమాధానం చెబుతున్నారు, ఇది సాధారణమైన చున్నీ కాదు, స్వర్గంలో ఉన్న మహిళలకు రాని ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కూతురు అయిన సయ్యదా ఫాతిమతు జహరా వారి యొక్క పవిత్రమైన చున్నీ ఇది, దీనిని అమ్మడానికి నేను వచ్చాను. ఆ యొక్క సమయంలో అతడి యొక్క చేతులు వణుకుతున్నాయి. అతడు ఇంటి లోపలికి వెళ్ళి వారి యొక్క పవిత్రమైన గ్రంథం తనాక్ అనే పుస్తకాన్ని తీసుకువచ్చి అతడు చదవడం ప్రారంభం చేశాడు. అతడు హజ్రత్ సల్మాన్ ఫార్సీ వారితో అంటున్నాడు, ఇదిగో ఇందులో కూడా రాసి ఉంది, చిట్ట చివరి ప్రవక్త అయిన ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కూతురు సయ్యదా ఫాతిమతు జహరా వారి ఇంటికి వచ్చిన అతిథి తన దగ్గర ఏమీ లేకపోయినా తన తల మీద ఉన్న దుప్పటను అమ్మి మరీ పిండి తీసుకువచ్చి దానితో ఆమె భోజనం పెడుతుంది అని మా యొక్క గ్రంథంలో రాసి ఉంది. సోదరులరా, సోదర మహాశివులారా, అతడు చాలా ఆనందించి ఆ యొక్క దుప్పటిని తిరిగి ఇచ్చేస్తున్నాడు. దయచేసి ఈ దుప్పట నాకు అమ్మవద్దు, ఈ దుప్పటిని కొనే స్థానం నాలోనే కాదు, మక్కాలో ఉన్న మదీనాలో ఉన్న కోటీశ్వరుల దగ్గర కూడా ఉండదు. ఈ దుప్పట చాలా పవిత్రమైనదని తిరిగి ఇచ్చేశాడు. ఆ సమయంలో అతడు పిండి కూడా ఇచ్చాడు, డబ్బులు కూడా తీసుకోలేదు. సోదరుల హజరత్ సల్మాన్ ఫార్సీ వారు డబ్బులు ఇస్తున్నా సరే అతడు డబ్బులు తీసుకోలేదు. సోదరులారా, ఆ సమయంలో పిండితో పాటు హజరత్ సల్మాన్ ఫార్సీ వారు తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో ఆ యోధుడు కూడా ఆయన వెంట వస్తున్నాడు. ఇప్పుడు ఆయన అడిగారు, ఎందుకు నా వెంట వస్తున్నావు? పిండికి డబ్బులు ఇచ్చాను తీసుకోలేదు, తిరిగి దుప్పట ఇచ్చేసావు, నీకు ఇంకేం కావాలి అని అంటే ఆ యోధుడు సమాధానం చెబుతున్నాడు, నేను పిండి ఇచ్చాను, ఈ పిండి తీసుకువెళ్ళి సయ్యదా ఫాతిమతు జహరా వారి యొక్క పాదాల కింద పెట్టండి, అదే విధంగా నన్ను తీసుకువెళ్ళి నీ యొక్క గురువైన ఫాతిమా వారి యొక్క తండ్రి అయిన ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పాదాల దగ్గర విడిచిపెట్టండి. ఎప్పుడైతే విడిచిపెట్టడం జరిగిందో అతడు అంటున్నాడు, ఇంకా ఆలస్యం చేయకుండా నన్ను కూడా islam లోకి వచ్చి అనుమతిని ప్రసాదించండి. ఆ తర్వాత ఆ యోధుడు కూడా islam ను స్వీకరించాడు. సోదరుల సయ్యదా ఫాతిమతు జహరా వారి యొక్క దాన గుణం వలనే అతడు islam ను స్వీకరించాడు. ఆమె దగ్గర ఏమీ లేదు, పదిహేడు కుట్లు ఉన్న ఆ యొక్క దుప్పటిని కూడా త్యాగం చేసి అందుతో వచ్చిన పిండిని తీసుకురమ్మని పంపింది ఆవిడ. అని ఆ యోధుడు ఆమె యొక్క గొప్పతనాన్ని వారి యొక్క గ్రంథంలో చదివి తెలుసుకున్నాడు. సోదరుల, దీని ద్వారా మనకేం అర్థమవుతుందంటే సయ్యదా ఫాతిమతు జహరా వారు సాధారణమైన మహిళ కాదు. కర్బలాలో ఇమామే హుస్సేన్ వారు ఓర్పు మరియు సహనంతో ఉన్నారు. ఆ యొక్క ఓర్పు సహనం కూడా నేర్పించింది ఇంకా ఎవరో కాదు, సయ్యదా ఫాతిమతు జహరా వారు. సోదరుల, కుమారుడే ఆ విధంగా ఉన్నట్లయితే తల్లి యొక్క గొప్పతనం ఎవరు చెప్పగలరు? తల్లి యొక్క గొప్పతనం ఒక మాటలో చెప్పాలంటే ఆమె స్వర్గంలో ఉన్న మహిళల అందరికీ రాణి.